అన్న ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నా పేరు వెంకటేష్.
ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు ఇది?
4 లీటర్లు ఇస్తాం.
4 లీటర్లు. ఒకటే ఉందా?
మాకు ఒకటే ఉంది.
ఎంత పెట్టి తెచ్చారు ఇది? ఎంత పెట్టి తెచ్చారు?
75.
75,000. ఇప్పుడు ఎన్ని ఈతలు ఆవు?
రెండు అంటే ఆల్రెడీ ఒకటి అక్కడ నుంచి వెళ్ళి ఒకటి ఇది రెండు.
అంటే మీ దగ్గరికి వచ్చినాక ఎన్ని ఈతలు ఈనింది ఇది? 2 ఈతలు. ఫస్ట్ ఇప్పుడు 4 లీటర్లు ఇస్తుందా? పొద్దుగాల 4, సాయంత్రం 4. ఒకటే ఉందండి. మరి ఒకటే ఆవును పెట్టుకున్నారు, ఇంకా ఆవులు తెచ్చుకోలేదా? ఒక ఆవుతోటి ఎలా వెళ్తుందండి మీకు?
ఏదో మా ఇంటి పూర్తి.
ఇంటి పూర్తి కానీ. అంటే వ్యవసాయం ఎక్కువ చేస్తున్నారు. పంటలు ఏమేమి వేస్తారండి మీరు?
పత్తి.
పత్తి, ఇంకా?
పత్తి, మొక్కజొన్న అంతే ఇస్తామని.
ఇంకా అందుకని ఒక ఆవుతోటి కాళ్ళు ఇంటి పూర్తి కానీ పెట్టుకున్నారా?
ఇంకా ఉన్నాయి అక్కడ కానీ అవి పాలు
అంటే ధర 75,000 ధర ఎక్కువైందండి ఆవుకు.
ఉందండి ఇప్పుడు మార్కెట్.
ఎక్కడ లోకల్లో తెచ్చారు? ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి. ఆహా, స్కీమ్లో తెచ్చుకున్నారా? ఎంత కట్టారు మీరు?
మేము 40.
40,000. అంటే దీనికి 2 సార్లు చెప్పి అలవాటు ఉందా ఇట్లా?
అది చెప్పుకుంటున్నాను.